ప్రభుత్వ భూమిని ఎవరెవరైతే కబ్జా చేస్తా ఉన్నారో వారందరి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. తహసీల్దార్లంతా కూడా స్ట్రిక్ట్ గా పనిచేయాలి. ఇగో మీ మండలంలో ఏ గ్రామంలో ప్రభుత్వ భూమి కబ్జా అయితా ఉన్నది, దానికి సంబంధించి ఏమైనా దరఖాస్తు వచ్చిందా, లేకపోతే గ్రామ పంచాయతీ సెక్రటరీలను ఒకసారి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడము, లేకపోతే అక్కడ ఉన్నటువంటి సర్వేలను కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ ఇన్స్పెక్టర్లను కానీ ఓసారి మన సర్వే నెంబర్లు సరి చూసుకోవాలి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్మగూడెం మండలంలో కాశీనగరం గ్రామంలో ఉన్నటువంటి దళితులు ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాలుగా అక్కడ వాడుకుంటున్నటువంటి ఆ శ్మశాన వాటిక చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కూడా కబ్జా చేసి పడేసిర్రు. అసలు లేకుండా పోయింది. ఒకరు చనిపోతే తవ్వితే మొత్తం బొక్కలు బయటకు వస్తున్నాయి. మళ్ళా ఆడ పెట్టాలి, ఆడ మనిషిని పెట్టాలి, మనిషి మీద మనిషిని పెట్టాలి. వాళ్ళకున్న చిన్న శ్మశాన వాటిక ప్రభుత్వ స్థలం వాడుకుంటా ఉన్నారు, కబ్జాకు గురైంది. ఆడ ఉన్నటువంటి ఎర్రజెండా పార్టీలు కూడా ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చారు. ఆడ కబ్జా అయితా ఉంది స్థలం, చుట్టుపక్కల కబ్జా కోర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, ఆ సర్వే చేయండి, ఆ సర్వే నెంబర్ ఏడుందో తీయండి, బయటికి తీయండి అని చెప్పేశానంటే మరి అధికారులు ఎందుకు మరి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారో అర్థం కానటువంటి పరిస్థితి. ఇప్పటికైనా సరే అక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ గారు కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ ఇన్స్పెక్టర్ గారు కానీ, ఆడ ఉన్నటువంటి అధికారులు దయచేసి స్పందించాలి. దళితులు శ్మశాన వాటిక కోసం అది యూజ్ చేసుకుంటున్నటువంటి స్థలం. మరి డంపింగ్ యార్డ్ అది దానికి సంబంధించినటువంటి చూస్తే అది ఎక్కడో ఉన్నది, 4-5 కిలోమీటర్ల దూరంలో వైకుంఠ ధామం ఉన్నది. ఇది కూడా కిలోమీటర్ల దూరంలో అసలు పోని దారే లేదండి. ఆ దారిని ఇగో ఇవన్నీ కూడా కబ్జా చేసి పడేసారు. ఆడ దళితులు చాలా ఇబ్బందులు పడుతా ఉన్నారు. దయచేసి అధికారులు స్పందించాల.